हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. So friends, మనం ఈరోజు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సంత వచ్చేసి. మామూలుగా ఈ వీడియో వచ్చేసి మనం ఆరు గంటల టైంలో తీస్తాం పొద్దున్న. ఫస్ట్ ఇది తీసుకున్న తర్వాత బయటికి వెళ్ళి వేరే వీడియోలు తీసుకుంటాం. అలాంటిది ఈరోజు తొమ్మిదిన్నరకి అట్టా వచ్చి ఈ వీడియో తీస్తున్నాం అనమాట. ఇక్కడ కొన్ని నిలబడి ఉన్నాయి. నిలబడి ఉండే వాటికి ఒక్కొక్కటిగా తీసుకుని చూపించడానికి ట్రై చేస్తాను. ఎన్ని నిమిషాలు వీడియో వస్తుందో చూద్దాం. అంటే బక్రీద్ పండుగ పోయింది కదా, అందువల్ల కొద్దిగా తక్కువ వస్తాయి ప్రస్తుతానికి, మరీ అంత ఎక్కువ రావన్నమాట. సో అన్నీ మిగిలి ఉండే కాడికి ఎన్ని టగర్లు ఉన్నాయి, ఎంత చెప్తున్నారు ధర అన్నీ చూసుకుని వచ్చేద్దాం ఒకసారి మనం వెళ్ళేసి. స్టార్టింగ్ అటు నుంచి వచ్చేద్దాం. ఇక్కడ ఉన్న రెండు ఉన్నాయి విత్తన పొట్టెలు అనేటివి కొద్దిగా తక్కువ వస్తాయి ప్రస్తుతానికి సంతకి. సో ఇదిగో ఇక్కడ కనిపించే పొట్టెలు భారీగానే కనిపిస్తుంది మనకు. ఇప్పుడు బాగా నిలబడింది ఇది. సో నెల్లూరు జుడిపి విత్తన పొట్టెల కోసంగా. నా రావణనా ఏడినా అన్నా వెంకటన్నా. సో రమణన్న సింగం త్రీ ఇంకా సింగం ఫోరా ఏం చెప్పినావా?
నలభై చెప్పినాను.
ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? నాలుగు పళ్ళ మీద ఉంది. సో కొద్దిగా పక్కకు రండి పెద్ద. నాలుగు పళ్ళ మీద ఉంది, నలభై వేలు చెప్పినారంట. పొట్టేళ్ళు అయితే చాలా బాగుంది, సైజ్ భారీగా మీకు కనిపిస్తుంది, బారుగా. అదే నా కొదమా పొట్టేళ్ళు? అదే ఇది మేత తినేది కొదమా పొట్టేళ్ళే.
వాడదు కొట్టేలే.
అదే మంచి జాడు మీద కనిపిస్తుంది. ఎంత కొన్నారన్నా? పదమూడు వేలు. ఇదే అండి వీళ్ళ పరిస్థితి. ఇలాగా సపరేట్ సపరేట్గా అప్పుడొకటి అప్పుడొకటి కొని తీసుకుని పోతూ ఉంటారు. వాటిని తీసుకుని పోయి ఇంత పెద్దవి చేస్తారనమాట. సో సెలక్షన్ చూడ, ఆ పిల్ల చూడండి మీరు, నెమరేసే పిల్ల, ఆ ఎత్తు జాడు చూడండి, దాని కొమ్ము చూడండి ఎంత ఉందో. మీ లెక్క ప్రకారం ఎంత వయసు ఉంటుంది అన్న దానికి?
నాలుగు నెలలు
సో చూస్తారు కదా, అవి అలాంటి సెలక్షన్ చేస్తారన్నమాట వీళ్ళు. ఈ పిల్ల చూడండి ఎంత జాడు ఉందో, ఆ పిల్ల చూడండి ఎంత జాడు ఎంత పొడుగుందో. అది నాలుగు నెలల పిల్ల, ఇరవై కేజీలు ఉండదన్నా ఈజీగా ఉంటుంది.
ఉంటుంది.
ఇరవై కే నాలుగు నెలలకి నెలకి నాలుగు కేజీలు పెరిగినా పదహా పదహారు కేజీలే ఉండాలా. అలాంటిది ఇరవై కేజీలు ఉంది, అందుకని వాటికి బ్రీడర్ కింద యూస్ చేస్తారు. సో ఆ పిల్ల అయితే చాలా బాగుంది అది. ఇలాంటివి తీసుకుని పోయేసి వీళ్ళు సంవత్సరం అట్లా పెంచిన తర్వాత తీసుకుని వచ్చి సంతలకు అమ్ముతూ ఉంటారు మళ్ళా. సో ఆ సెలక్షన్ పిల్ల దొరకాలంటే కష్టం. ఇది పిల్ల కూడా చాలా బాగుంది, ఇది కనిపించే పిల్ల కూడా. సో వీటి రేట్లు అయితే మనం చెప్పము, ఎందుకంటే ఆయన ఇవ్వడు కాబట్టి ఎందుకు చెప్పడం కూడా. సో టగర్ కూడా మందేనా? టగర్ ఎవరిది ఇదే?
లేను అరే
అరేనాదా?
ఇరవై ఆరు వేలు అని చెప్పాడు.
ఇరవై ఆరా? ఇరవై ఆరు వేలు అంటే టగర్ వచ్చేటప్పటికి భారీ సైజులో ఉంది.
ఇరవై ఆరు వేలు. సో అక్కడ ఒక టగర్ ఉంది పెద్ద ఆయన దగ్గర, ఆయన అలసి కూర్చొని ఉన్నాడు, కానీ టగర్ పెద్దది ఉంది. అడుగుదాం ఒకసారి పెద్ద ఆయన ఏం చెప్తాడు అనేది. ఎంత అంట? ఏం చెప్పినారు బాబాయ్? నలభై ఐదు. ఎన్ని పళ్ళ మీద ఉన్నదా?
నాలుగు బళ్ళు
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళ మీద ఉంది. పొట్టులు పెద్ద సైజులు, కొమ్ములు. పెద్ద ఆయన ఎక్కడి నుంచి బాబాయ్? నెల్లూరు నుంచి.
ఆరు ఉన్నాయి వాళ్ళ కాడ,
నలభై వేలు. ఆరు ఉన్నాయి పొట్టేళ్ళు ఇలాంటివి ఇంకా.
ఆరు ఉన్నాయి రమ్మను, అదే సైజులు ఉన్నాయి.
ఓ అమ్మో, అదే సైజులో నాలుగు ఉన్నాయంట. ఏ ఊరు బాబాయ్ నెల్లూరు అంటే?
పావురాలపాలెం
పావురాల పావురాల పాలెం. మీ పేరు?
తమ్మిరెడ్డి వెంకటేశ్వరులు, తమ్మిరెడ్డి వెంకటేశ్వరులు,
తమ్మిరెడ్డి వెంకటేశ్వర్లు. ఊరు పేరు ఇంకోసారి గట్టిగా వినండి, ఫోన్ పక్కన పెట్టుకునేసి ఆ ఊరికి వెళ్ళేసి ఆయన పేరు చెప్పండి. ఆయన పావురాలపాలెం, ఆ ఊర్లోకి వెళ్ళేసి ఆయన పేరు చెప్తే ఒక ఆరు ఉన్నాయంట. ఆయన దగ్గరకు వెళ్ళేసి మీరు తీసుకోవచ్చు. విలేజ్ పేరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఆయన పేరు వెళ్ళేసి అడగండి.
నరుకూరు నరుకూరుకు వచ్చి మన అని నరుకూరు అనుకోని
నర్కూర్, నర్కూర్ అంటే అర్థమవుతుంది కదా, బీచ్ రోడ్ అండి నర్కూర్. నర్కూర్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఆయన చెప్పిన ఊరు పేరుకి వెళ్తే చూడొచ్చు మీరు. ఒక ఆరు ఉన్నాయంట. ఇది నలభై వేలు చెప్పినారు ఇది. ఓకే బాబాయ్, ఆకలేస్తుంది, త్వరగా వీడియో తీసుకుని పోయేసి టిఫిన్ చేద్దాం.
సరే అండి.
అక్కడ ఏదో కింద కూర్చొని ఉంది ఒకటి భారీగా కనిపిస్తుంది, దాన్ని చూద్దాం. సో ఇవి కొన్ని ఫామ్లో నుంచి బక్రీద్కి మిగిలిపోయినట్టు వచ్చినట్టున్నాయి. సో ఒకసారి అడుగుదాం బ్రదర్ని. సలాం అలైకుం భాయ్, कैसे भाई, खैरत है? तुम्हारे पीलर का आना का तो होना नहीं जी, क्या मंत्रम डाल कर रखो एक तुम्हें पीलर का आएंगे अगर को प्लानिंग बना ले तो हर बार भी पीछे कुछ जाता है। किसके है మందే ना ఫామ్లో తెల్లదేం చెప్పారనా? ముప్పై తొమ్మిది వేలు, థర్టీ నైన్ థౌజండ్. సో ఈ పెద్ద పొట్టేళ్ళు ఎవరైతే అమ్మి ఉన్నారో ఈ సంవత్సరం వాళ్ళ ఫీడ్బ్యాక్ వచ్చి ఉంది. వాళ్ళకి సంబంధించిన లాభ నష్టాల గురించి వీడియోలు తీయాలా. మూడు వేలు మూడు వీడియోలు వస్తాయి ఇలాంటివి. అమ్ముడు పోయిన వీడియోస్ కూడా ఉన్నాయి కొన్ని, అది కూడా చూపిస్తాను. థర్టీ నైన్ థౌజండ్ అన్న ఇది. అవతలదన్నా మీది కాదు. సో పొట్టేలు చూసుకుని వద్దాం. సో అక్కడ ఒకటి ఉంది బ్రీడర్ది. అన్నా
ఏం ఫోన్ చే ఫోన్ తీయలే ఈరోజు.
ఈ శుక్రవారం సంతలో తీయాలంటే కష్టమే అన్న. ఇది ఎవరిది? ఇది
మంది కాదు, మేము పిల్లలు తీసినాము.
అచ్చా, పిల్లలు కొన్నారా?
అదే ఆంజారెడ్డి, నేను ఆయన వచ్చి తీసినాము.
ఆంజనేయ రెడ్డి గారు.
ఇక్కడ ఉన్నాయి, పైన ఉన్నాయి.
ఓకే, అన్ని పిల్లలు కొని ఉన్నారు. సరే, ఎవరో ఫోన్లు చేస్తున్నారు, కొద్ది వీడియో తీసుకుని వచ్చేస్తాను. ఆంజనేయ రెడ్డి గారితో వచ్చిన వ్యక్తి ప్రకాష్ గౌడ.
ప్రకాష్ గౌడ
ప్రకాష్ గౌడ, అచ్చచ్చా అన్న, లాస్ట్ వీక్ కూడా నేను కాల్ చేశాను, వీడియోస్ పంపించాను.
చే నిన్న చేశాను, నీ ఫోన్ రాలా.
ఆయనకి వీడియోలు కూడా పంపించాను కదా నేను, ఇలాంటి పిల్లలు ఉన్నాయనేసి.
పంపించినావు పంపించినావు.
సో అన్నగారి ఫామ్ మీరు వీడియోలు చూసుంటారు, ప్రకాష్ గౌడ్ ఫామ్.
యాభై పిల్లలు కొన్నాము.
ఇప్పుడు యాభై పిల్లలు కొన్నారా? మంచి పిల్లలే కొన్నారు. అవన్నీనా?
అవి ఇక్కడ కింద ఉందా
అచ్చా, సెలక్షన్ మీద కొన్నారా బ్యాచ్ల కింద?
సెలక్షన్ కొన్నాము పదకొండున్నర వేలు.
ఎంత బండి అయినా? పిల్ల పదకొండున్నారా? ఓకే, మంచిదన్న.
ఇంకా పెద్ద పిల్లలు కూడా బండిలో ఉన్నాయి.
పెద్ద పిల్లలు కూడా బండిలో ఉన్నాయి, చూశాను. ఇది పెద్ద పొట్టల వీడియో, దాంట్లో సెట్ కాదు అది. సరే తీపిద్దాం, కలుద్దాం మళ్ళా. కొద్దిగా వీడియో ఆపేసి టిఫిన్ చేయడం మంచిది అనిపిస్తుంది నాకు.
సో ఇక్కడ ఏదో ఇది కూడా మీదే అన్న? తుమారా బోలే కోసే దో భాయ్ హమారే ఏ భీ అయిపోయినాయా? పర్వాలేదు రాండి గురుగారు. చూడండి,
व्यापारी ज्यादा नाश्ता हो गया।
కెత బోలేయా
चालीस पाँच दो दांत।
కెత దాత్ కా? రెండు పళ్ళ మీద ఉంది. నలభై ఐదు వేలు అనేది బేరం చెప్పినారంట. రెండు పళ్ళ మీద ఉంది. ఈరోజు బేరం చెడిపోయింది, బేరం లేదు అంటున్నారు. రెండు పళ్ళ మీద ఉంది ఇది. నలభై ఐదు. వెనకాల ఉండేది భాయ్,
ఇది నలభై తొమ్మిది, ఆరు బళ్ళు.
ఆరు పళ్ళు వేసేసింది. నలభై తొమ్మిది వేలు అనేది బేరం చెప్తున్నారంట. అంటే వీడి మస్తాన్ భాయ్ కా నామ్ బోలే तो भी उन्हें उठना नहीं कहते, डर नहीं इससे. సో నలభై తొమ్మిది, ఆరు పళ్ళు వేసేస్తుంది. నలభై తొమ్మిది వేలు అనేది దీన్ని బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇలాంటి పొట్టేళ్ళు ఇంకా కొద్దిగా లేట్ అవుతాయి ఎక్కువ రావాలంటే. ప్రస్తుతానికి వచ్చినటివి చాలానే ఉన్నాయి. సో బాగుంది పొట్టేళ్ళు, భారీ సైజులో ఉంది ఇది. నలభై తొమ్మిది వేల మీద. రాండి బాబాయ్, పర్వాలేదు రాండి, తిరగచ్చు. బాగుంది పొట్టేళ్ళు, భారీ సైజుగా ఉంది ఇది. ఆరు పళ్ళు వేసేసింది. సో అన్నగారు అక్కడ దాన్ని బేరం చేస్తున్నారు, వేరే దాన్ని, అది కూడా చూసుకుని వద్దాం. కైసా ఫోటో నికాలనా నికాలనా.
పొట్టేళ్ళు బాడికి
సో ఇది ఒకటి ఉంది బ్రీడర్. ఇదేం చెప్పినారనా?
యాభై రెండు
అంతేనా?
కాదులే, నలభై నాలుగు వేలు.
ఎన్ని పళ్ళ మీద ఉందా? రెండు పళ్ళ మీద ఉంది. నలభై నాలుగు. నీళ్ళు లేవంటమ్మా దీంట్లో. సో కొమ్ములు చూడొచ్చు.
నలభై నాలుగు చెప్తారు, ఇరవై ఐదు అడుగుతున్నారు ఆడ వ్యాపారాల్లో. ఏం లేవు. నువ్వు పెట్టడం ఆడ పల్లి లేకపోతే వాళ్ళు నలభై నాలుగు ఎనిమిది నలభై జీవాలు కూడా దొరకడం లే.
నలభై నాలుగు చెప్తే ఇరవై ఐదు అడుగుతున్నారా?
నిజంగానే ఐదు నలభై నాలుగు పెడతాడా? ఆ పల్లె సాకుండా నాయన.
ఎలాగున్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఎట్టెళ్ళిపోయారు మీరు, అసలు కనబడటమే లేదు. లోపలే తిరుగుతున్నాం కానీ మీదంతా సెల మంచి పిల్లలే పెట్టారు. రెడ్డి గారండి, నాగిరెడ్డి గారు కదా, ఆంజనేయులు రెడ్డి గారండి. సో ఇంతకుముందు ఒక ఎనభై పిల్లలు తీసిచ్చాం ఈయనకి, అలాగే అబ్దుల్లా కదా, అబ్దుల్లా తీసిచ్చాం. అబ్దుల్లా బ్యాచ్ మంచిగా వచ్చింది అనేసి చెప్పారు ఆయన, ఆయన్ని కూడా కలుద్దాం. సో మీ బ్యాచ్ ఎలా ఉండింది బాబాయ్? బాగానే సెట్ అయిందా అది మీరు అప్పుడు తీసుకుని పోయినట్టువి?
బాగా సెట్ అయింది.
సో ఈరోజు సెలక్షన్లో చాలా మంచి పిల్లలు కొని ఉన్నారు. పదకొండు వేలు పడింది ఒక్కొక్కటి.
పదకొండు వేలు.
పదకొండు వేల మీద సెలక్షన్ మీద కొన్నారంట. చూద్దాం, హిందూపురం వెళ్తే చాలా వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఒకసారి తిరిగి చూసుకుని వద్దాం అక్కడికి అక్కడికి వెళ్ళినప్పుడు. మంచిది బాబాయ్. సో ఇక్కడ వీడియోలో మాట్లాడింది కొద్దిగా కట్ చేయాల్సి వస్తుంది. అన్నా ఏమన్నా మీ మీసాలని తీస్తా ఫస్ట్, తర్వాత పొట్టేళ్ళని తీస్తా.
మా పొట్టేలు తీసేదిలే.
ఏం పేరన్నారనా?
అదే సుబ్బయ్య, నాగి సుబ్బయ్య,
సుబ్ నాగి సుబ్బయ్య. ఎక్కడి నుంచి?
రాజంపేట.
రాజంపేట నుంచి. ఇప్పుడు తీద్దాం పొట్టేళ్ళని. సో ఎంత చెప్పినారనా?
ఇరవై ఐదున్నర చెప్పిన.
ఇరవై ఐదున్నర వెయ్యి చెప్పినారు. పిల్ల ఒక ఆరు ఏడు నెలలు ఉంటుందా? ఏడు నెలలు ఉంటుందా?
ఏడు నెలలు ఉంటుంది. ఇరవై ఐదు వేలు చెప్పినారా? మంచిదన్నా, కలుద్దాం. సో ఈరోజు కొద్దిగా మాచర్ల పొట్టలు అక్కడ కొన్ని వచ్చున్నాయి, పెద్ద పొట్టెలు కూడా వచ్చున్నాయి. ఇక్కడ కొన్ని పొట్టెళ్ళు ఉన్నాయి, చూపించుకుంటా పోదాం. ఇందాక అన్నట్టుగా వీడియో కొద్దిగా దీంట్లో కట్ చేశాను, సో అందు అందువల్ల ఇది షార్ట్ అయిపోయింది అనమాట. సో టగర్లు వచ్చినాయి. విత్తన పొట్టేళ్ళు అనేటివి రావడానికి సంతకి ఇంకొద్దిగా టైం పడుతుందండి, కొద్దిగా లేట్ అవుతుంది. అంటే బక్రీద్ కాన్సెప్ట్లో చాలా వరకు వెళ్ళిపోయి ఉంటాయి కాబట్టి దొరకడం కొద్దిగా కష్టమే. ఎవరిది ఇదే కరెక్ట్గా వచ్చి నిలబడిపోయింది దాంట్లో. ఏం పొట్టేళ్ళ కొదాలు ఇవి ఇక్కడ పెట్టేస్తారు, పొట్టేళ్ళన్నీ అక్కడ అమ్ముతుంటే మీరు ఇక్కడ అమ్ముతున్నారా? సో పెద్ద పొట్టేళ్ళు అంటే మాంసానికి వచ్చిన తర్వాత ఇవి ఎంత వెయిట్ వస్తాయనేసి చాలామంది అడుగుతుంటారు పిల్లలు పెంచేవాళ్ళు. దీన్ని కూడా కట్ చేసి దాంట్లో పెడదాం. చాలామంది పొట్టేళ్ళు పెంచిన తర్వాత ఎంత అమ్ముడు పోవాలా, ఎంత అమ్ముతాయి అంటున్నారు. సో పెద్ద కట్టలు ఈ సైజులో ఉండేటప్పుడు ఒక వంద యాభై అరవై పొట్టేళ్ళు అమ్మాలంటే కష్టం. అంటే ఆ నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల మీరు కొన్నారు, దాని తర్వాత మీరు నలభై కేజీలు లోపల అమ్మేయాలా, అప్పుడు మీకు బాగుంటుంది. ఇదిగో ఇలాగ నలభై ఐదు యాభై కేజీలు వచ్చేసిందంటే పెద్ద కట్టలు అమ్మడం కష్టం. ఇరవై ముప్పై ఉంటే కొనేవాళ్ళు ఉంటారు. ఈ రకంగా ఇవి ఉంటాయి మనకు యాభై కేజీల దాకా ఉంటాయి. సో ఇంత దూరం పెంచకుండా ఒక ముప్పై ఐదు నుంచి నలభై కేజీల లోపల అమ్మేస్తే మంచిది. సో ఇలాగా పెంచేటప్పుడు ఏంటంటే మీరు ఆరు నెలలు మూడు నెలలు నాలుగు, చాలామంది ఏమనుకుంటున్నారంటే కొంతమంది రెండు నెలలు మూడు నెలల పిల్ల తీసుకుని పోయి ఇలాగా యాభై కేజీలు అరవై కేజీలు వచ్చేదాకా పెంచి అప్పుడు అమ్ముదాం అంటున్నారు. అప్పుడు రేట్ వస్తుంది, కానీ మొత్తం కట్ట ఒకేసారి అమ్ముడుపోవడం అనేది కొద్దిగా కష్టం అవుతుంది. శుక్రవారం రోజు మాత్రం మీరు ఫోన్లు చేస్తే తీసేది ఉండదు, ఫోన్లు తీయలేము కూడా మార్కెట్లో. ఏందో కార్టూన్లో ఈ మోటు పట్లు వాయిస్ వచ్చేస్తుంది ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే. వాడు జాన్ చెప్తా ఉంటాడు కదా, జాన్ అవుతాడు డాన్, డాన్ అవుతాడు జాన్ అనేసి. ఏమో ఎలాగున్నారు, బాగున్నారా? ఏమైనా పిల్లలు దొరికితే మాకు కూడా చెప్పకూడదా? ఇంత పెద్దవి కాకుండా చిన్న పిల్లలు ఏం దొరకవా? ఎంత చెప్పినారు కట్ట? సో ఇవన్నీ మాంసం లెక్క అమ్ముడుపోయేటివి. ఈ ధరలో ఉంటే పర్వాలేదు, ఒక ముప్పై ఐదు కేజీలు ముప్పై కేజీలు అలా ఉంటే అమ్ముడుపోతాయి. పెద్ద కట్టలు అంటే వంద నూట యాభై అలా పెంచే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఈ సైజులో ఉండేటప్పుడు అమ్మేయాల, అంత పెద్ద సైజు ఉంటే చాలా కష్టం అయిపోతుంది. సో ఇది మార్కెట్ విత్తన పొట్టేళ్ల గురించి. పెద్దగా లేవు కాబట్టి ఎక్కువ చూపించడానికి లేదు. ఫస్ట్ టిఫిన్ చేద్దాం వెళ్ళేసి, కళ్ళు తిరుగుతున్నాయి, తర్వాత మాట్లాడుకుందాం. అక్కడికి వెళ్ళి టిఫిన్ అంగడి ఖాళీ కాలేదు ఇంకా.